మళ్ళీ ఈ ఆరోగ్య సూత్రాలలో దేవుడు మరో ఆరోగ్య సూత్రాన్ని చెప్పాడు. మరో ఆరోగ్య సూత్రాన్ని చూద్దాం. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం, జాగ్రత్తగా వినాలి. చదువుకున్న వాళ్ళు కానీ చదువు లేని వాళ్ళు కానీ అర్థం చేసుకోవాలని విడదీసి చెప్తున్నాను ప్రతి విషయాన్ని. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం.
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము.
తెల్లని వస్త్రములు.
ఏమండి, తెల్ల బట్టలు వేసుకోవడం ఆరోగ్యమా? మన ఇండియన్ కల్చర్లో తెల్ల చీరలు కట్టుకుంటే భర్త చచ్చిపోయినాడు అంటారు. వాళ్ళ సాంప్రదాయాలు మనకు వద్దండి, వాళ్ళకు ఒక దండం. అందుకే చూడండి, ఎక్కువగా క్రైస్తవులలో తెల్లని వస్త్రాలు ధరిస్తారు. ఎక్కువగా పాస్టర్లు తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు. క్రైస్తవ స్త్రీలలో తెల్లని వస్త్రాలు ధరించుకుంటారు. బైబిల్లో మనం చూస్తే పరిశుద్ధులు తెల్లని వస్త్రాలు ధరించుకుంటారు, దేవదూతలు తెల్లని వస్త్రాలు ధరించుకున్నట్టు కనబడతాయి. ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు. తెల్లని వస్త్రాల వలన ఉపయోగం ఏంటి? సూర్యుని యొక్క కాంతి కానీ వేడి కానీ నీ ఒంటికి తగలకుండా, నీ శరీరాన్ని తాకకుండా, నీ శరీర రంగు మారకుండా అది రిఫ్లెక్ట్ అయిపోద్ది. అంటే వచ్చి తగిలి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంటుంది. తెల్లని వస్త్రాల వలన. మరొక విషయం చెప్తాను. రంగుల బట్టలు వేసుకున్నారనుకోండి, మాసిందో లేదో తెలీదు. అంటే పూర్తిగా మాసిపోయినంత వరకు వాడేస్తావు దాన్ని. అంటే అశుభ్రత.
మాపు రంగు తీసుకుంటాడు.
మాపు రంగు ఉంటే చూడండి అంటారు.
ఉతకపరచుకోవాలి.
మాపు రంగు అంటే మాసిపోయిన రంగు అని. అంటే నువ్వు ఉతుక్కోకుండా నువ్వు ఉతుక్కోకపోయావు అనుకో, నీ బట్టలు కంపు, నీ పక్కన ఎవరు నిలబడలేరు. చాలామంది చెప్తుంటారు, ఏమండి అప్పుడు పక్కన నిలబడలేమండి అంటారు. ఏ స్నానం చేయదు, బట్టలు మార్చదు, బట్టలు ఉతకదు. కొంతమంది మగపిల్లలు, మాకు నానిగాడు ఉన్నాడు అనుకోండి, వాడు అన్నిటిలోనూ కళాకారుడు. ఆడు గదిలోకి వచ్చి సోఫాలో కూర్చోరా అన్నాను అనుకోండి, పొరపాటున ఆ కంపు భరించలేమండి. తెల్ల బట్టలు వేసుకోవటం వల్ల ఏమాత్రం చిన్న డాగు కనబడినా నీకు తెలిసిపోద్ది. దాని రంగు ఎప్పుడైతే మారుతుందో అయ్యి బాబా మాసిపోతుంది చొక్కా అని. మీరు ఇల్లు తొడకుండా 2-3 రోజులు వదిలేశారనుకోండి, మూడో రోజు నాలుగో రోజు మీ టేబుల్ కానీ అద్దాలు కానీ మీ ప్లేట్లు కానీ తొడండి, డస్ట్ వస్తుంటుంది. నా టేబుల్ డెస్క్లో డైరీ పెడతానండి. ఇంచుమించు ఆ డైరీ చూసి సంవత్సరం అయిందండి. మొన్న రీసెంట్గా ఆ టేబుల్ తీసే ఆ డెస్క్ చూసేసరికి దాని నిండా పట్లు పట్టులు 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 పట్టేస్తున్నాయండి. టేబుల్ కవర్ అయి ఉంది, క్లోజ్ చేసి ఉంది, డెస్క్ క్లోజ్ చేసి ఉంది, లోపలికి డస్ట్ ఎలాగ వెళ్ళిపోయింది. మీకు అర్థమైందా? ముక్కులో ఎంట్రుకలు ఎందుకుంటాయో తెలుసా? ఫిల్టర్ అండి అది. నువ్వు ముక్కులోంచి వెంట్రుక రకాల మీసాలు తిప్పటానికి కాదు, బయట ఉన్న డస్ట్, పొల్యూషన్, బళ్ళు వల్ల కానీ, అదే లారీలు బస్సులు వెళ్తే కొన్ని రోడ్లు అంత ధూళి, అదంతా నీ ముక్కులో పీలుస్తావు. ఆ ఉట్టి డస్ట్ను ఆపేసి గాలిని మాత్రమే పంపించడానికి ఫిల్టర్స్లా పనిచేస్తుంటాయి అవి. కనుక ప్రతిరోజు ముక్కు కడుక్కోండి. ముక్కు రంధ్రాలు, ముక్కని మీదన కడిగేసుకోవడం కాదు, ముక్కు రంధ్రాల్లో నీళ్లు పోసి కడగండి. లేకపోతే ముక్కులో వేలు పెట్టి గొలక్కండి మెటీరియల్ బయటకు తీయడానికి. ముక్కు కడుక్కోలేని వాళ్ళు ముక్కు కొలుక్కుంటారు, అదొకటి అర్థం చేసుకోండి. ముక్కు ఎవరైతే కడగరో నవరంధ్రాలు శుభ్రంగా కడుక్కోవాలి. పర్వాలేదులే ఎక్కడో లోపల ఉన్న వాటిలో మనం ఎందుకు కడగాలనుకున్నారు అనుకోండి, మీ కంపు తట్టుకోలేరు ఎవరో పక్కన ఉన్నోళ్ళు. శుభ్రత గురించి దేవుడు మాట్లాడుతున్నాడండి. నీకు శరీరాన్ని ఇచ్చింది ఆయనే కదా. నిన్నే బట్టలు వేసుకోమన్నాడు? తెల్ల బట్టలు వేసుకో.